బాలకృష్ణ అన్నారు కదా.
అనలేదు. బాలకృష్ణ అన్నాడంటే వాడు జూనియర్ ఎన్టీఆర్ని మంచివాడని చెప్తున్నాడు. ఇప్పుడు చూశాను ఇందాక
లేదు, ఈ రోజు ఫ్లెక్స్ తీసేయండి అని చెప్పేసి చెప్పారు.
సీనియర్ ఎన్టీఆర్ గారికి వర్ధంతికి వెళ్ళి నివాళులు అర్పించే టైంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆయన పోస్టర్స్ పెట్టారు. అయితే ఆయన వచ్చి వెళ్ళిపోయిన 10 నిమిషాలకి బాలకృష్ణ గారు వచ్చారు. ఆయన వచ్చి ఈ ఫ్లెక్సీలు తీసేయండి అని చెప్పారంట.
వాడు చెప్పాడంట. ఎవరన్నారు ఆ మాట?
బాలకృష్ణ గారు చెప్పారు.
బాలకృష్ణనే అన్నారు.
ప్రెస్ మీట్ లోనే వీడియో ముందే అన్నారు.
తీసేశారా? తీయలేదు కదా.
తీస్తారు. అంటే బాలకృష్ణ గారికి ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే అంత చిన్న చూపు?
వాళ్ళ మనుషులు తీస్తారు.
అది అంటే కుటుంబ విషయం ఉండదు. వాళ్ళంతా ఒకటే కుటుంబం, నందమూరి వారి కుటుంబం. మనం ఎలా చెప్పగలం?
అంటే ఈ మధ్యన బాలకృష్ణ గారికి ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారికి పడట్లేదండి.
నందమూరి అని పడకపోతే మనం అది రాజకీయం కాదు కదా, కుటుంబ విషయం అది. మీరు అడుగుతున్న రాజకీయాలు అడుగుతున్నారా, కుటుంబ విషయాలు అడుగుతున్నారా?
అంటే రాజకీయాల్లో కూడా మొన్న మధ్య చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అసలు ఏం స్పందించలేదు, అంత బాలకృష్ణ గారు.
స్పందించ ఇష్టం లేదు, అడిగి స్పందించలేదు, వాడికి ఇష్టం లేదు అని. ఇప్పుడు ఒకరికి గిరి ఇష్టం, ఒకరికి పులుసు ఇష్టం, అదే అది ఒకటి. రెండోది ఏంటంటే ఆడికి ఇష్టం లేదు, రాలేదంతే. వాడు సినీ ఫీల్డ్లో ఉన్నాడు, వాడు ఆర్ఆర్ఆర్ వచ్చిన తర్వాత టాప్ యాక్టర్లో ఉన్నాడు వాడు.
అదే కక్షపూరితంగా చేస్తున్నారు.
ఆ సినీ ఫీల్డ్లో వాడికి ఇంట్రెస్ట్గా ఉన్నాడు. రాజకీయాల్లో ఇప్పుడు రాడు. ఇంకా వాడు కుర్రోడే కదా, బోల్డ్ ఫ్యూచర్ ఉంది, తర్వాత రావచ్చు వాడు ఇంకొక 5 ఏళ్ళ తర్వాత.
అంటే దీని కారణంగా ఏమైనా బాలకృష్ణ గారు దూరం పెడుతున్నారంటారా?
అది నేను కుటుంబ విషయాలకి మనకేం సంబంధం లేదండి. అది
ఒకవేళ ఏపీకి సీఎం అయితే నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక ఏమైనా పరిస్థితులు మారే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
పవన్ కళ్యాణ్ కాడండి, అప్పుడు వచ్చేదంటే వాడు
అంటే కూటమిలో వచ్చాడు కదా చంద్రబాబు తోటి.
వచ్చినప్పుడు కూడా అంత వాడు ఇంకా బోల్డ్ ఫ్యూచర్ ఉంది. చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, వాడికి ఛాన్స్ ఇస్తారు వాడికి ఈసారి. నెక్స్ట్ టైం పవన్ రావచ్చు.
అంటే ఇప్పుడు మొన్నటిదాకా వేరు వేరుగా ఉన్న జనసేన ఇంకా టీడీపీ ఇప్పుడు కలిసే ఉన్నారు.
కలిసి
అంటే ఇన్ కేస్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనుక సీఎం అయితే 2.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, 2.5 సంవత్సరాలు ఈయన పరిపాలన సాగుతుంది.
అలా ఉండదండి, అలా ఉండదండి. అదేదో కర్ణాటకలో అలా ఉన్నారా? అలా ఉన్నారా? 2 సంవత్సరాలు కర్ణాటకలో అలా జరిగిందా చెప్పండి?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు
కాంగ్రెస్ వాళ్ళు చీఫ్ మినిస్టర్ సంవత్సరంన్నర ఒకటి సంవత్సరం మారారా? లేదు కదా, జరగదండి. అది ఊరికే అనుకుంటారు అంతే. ప్రజలు ఊహించుకోవడానికి ఏముందో, మీరు 90 ఊహించుకోవచ్చు, నేను 90 ఊహించుకోవచ్చు, జరిగేది వేరు. అక్కడ మనం ఊహించలేము ఏం జరుగుతుందనేది రాజకీయాల్లో.
ఇంకా నెక్స్ట్
రాజకీయాల్లో ఇప్పుడు వైపీసీలో చాలామంది కాంగ్రెస్లోకి వెళ్తున్నారు, షర్మిల పేరు చెప్పి. కొంతమంది తెలుగుదేశంలోకి వస్తున్నారు. ఏ రోజు ఏం జరుగుతుంది చెప్పలేమండి. నిన్నటి వరకు మీరు ఏంటిది వైపీసీలో కాఫీలు తాగినోడు పొద్దున్న ఇంకోటితో కాఫీ తాగుతాడు, ఏముందండి? రాజకీయం అనేది రంగులు మార్చేస్తున్నారండి, ఊసర వెళ్ళాంటివి అయ్యి. ఎన్ని పార్టీలు మారుతున్నారు చెప్పండి. రేవంత్ రెడ్డి తెలుగుదేశం వాడు కదా, కాంగ్రెస్లోకి వెళ్ళాడు. చెప్పగలమండి మనం ఏ పార్టీలు ఎవడు మారుతాడో ఏ టైం మారుతాడో చెప్పలేం కదా. ఈ పార్టీ మారటం, రాజకీయాల పార్టీ మారటం అనేది పెద్ద విశేషం కాదు. పార్టీ మారకం
జగన్ పరిపాలనలో ఏపీ అనేది అభివృద్ధి లేదు, నష్టపోయింది.
రోడ్లు లేవు ఏమంటే ఇప్పుడు వాడు బాబాయిని చంపిన వాడిని పట్టించుకోలేకపోయారు 5 ఏళ్ళ నుంచి. చిన్న కోడికత్తి కట్టిన 5 ఏళ్ళు అందులో మొగ్గుతున్నాడు. వాడు ఎందుకంటారు అది అని విడిచిపెట్టేసి కదా. రామారావు కూడా ఒకసారి కత్తి బొటకనేలు ఎవడో కత్తి పొడిస్తే ఏలు ఇలా కట్టుకట్టుకుని చూపించేవాడు మీటింగ్లో ఎన్టీ రామారావు. వాడిని వదిలేశారు వెంటనే. వాడు కుర్రోడు ఎవడో కత్తి పొడిస్తే అది సంగతి తెలుసా మీకు? తెలియదు మరి. అంచేత మరి ఇప్పుడు నాకు 88 ఏళ్ళు, మరి ఎంత అనుభవం. ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నేను స్వతంత్రం రాకముందు చూశాను, బ్రిటిష్ సెకండ్ వరల్డ్ వార్ చూశాను నేను. నాకు చెప్తారండి మీరు. అంచే అది ఏముంది రామారావు మీకు తెలుసా అండి రామారావు గారు అది వదిలిపెట్టేశారండి. అలాగే ఈ కౌడికత్తో ఉన్న 5 సంవత్సరాలు జైలు, ఎందుకంటే ఆడు బయటకు వస్తే అసలు నిజం బయటపడిపోతున్నాడు, భయమా మీకు? ఆఫ్టర్ ఆల్ చిన్న కత్తి దెబ్బకి 5 సంవత్సరాలు అటు జైల్లో మగ్గిపోవాలంటే ధర్మం? అది మీరు ఆలోచించండి, అది ధర్మం కాదు. అదేంటి ఆ బాబాయిని హత్య చేసిన వాడిని తెలిసిండు కూడా పట్టుకోలేకపోతున్నారే.
నెక్స్ట్
అది హత్యలో చేసిన వాడు గొడ్డలతో నరికిన వాళ్ళు గొడ్డలు దొరికింది, మనుషులు దొరికారు, దాన్ని ఏం చేయలేకపోతున్నారు. ఆఫ్టర్ ఆల్ చిన్న కోడికత్తి గురించి 5 సంవత్సరాలు ఆడు 5 మగ్గిపోవాలి, ఆడి జీవితం లైఫ్ అంతా అయిపోవాలి. ఏంటండి ఎక్కడ ధర్మం అసలు? మీరేమో రోడ్డు అంటే వెళ్తే చెట్లు కొట్టేయాలి, చుట్టుపక్కలే షాపులు మూసేయాలా? షాపులన్నీ మూసేపోతే రోడ్డు అంటే వెళ్ళారా? ఇప్పుడు చంద్రబాబు వెళ్తే ఎప్పుడైనా షాపులు మూస్తున్నారా? లేదు కదా. చెట్లు కొడుతున్నారా? లేదు. చెట్లు పెంచడం అనేది ఇప్పుడు ఇది కొట్టడానికి 3 నిమిషాలు పడుతుందండి, రంపం పెట్టి ఇలా కోసేస్తారు. అది పెంచడానికి 30 ఏళ్ళు పడుతుంది, అవునా కదండి? చెట్లు కొట్టడం ఏంటండి అసలు? రుషికొండ అసలు ఏంది మాది పర్యావరణ శాఖ, ఇది ప్రయాణికులకి అది కానీ అది మొత్తం బోడిగుండు చేసి పారేసాడు. అది ఎక్కడ ధర్మం?
మరి ఇంత జరుగుతుంటే జగన్ గారు ఎమ్మెల్యే రోజా ఏం చేస్తున్నారు?
దానివల్ల ఇప్పుడు ఐదేళ్ళు అయింది రాజధాని ఏది మనకి? పోలవరం ప్రాజెక్ట్ ఏది? అన్నా క్యాంటీన్ ఏది? తీసి పారేసాడు. ఇప్పుడు డిస్ట్రాయిడ్ మెంటాలిటీ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ రావడంతో ప్రజావేదిక కూల్చడం అవసరం ఉందండి. ప్రజావేదిక బిల్డింగ్ ఉంది కదా, దాన్ని ఈ కరోనా టైంలో క్వారంటైన్ బిల్డింగ్ ఆఫీస్ కింద డాక్టర్లు పెట్టి ప్రజలను అందులో హాస్పిటల్కి ఉపయోగించుకోవచ్చు కదండి. బిల్డింగు ఏమన్నా అవసరం కదా? కరోనా టైంలో క్వారంటైన్ బిల్డింగ్, ఆ బిల్డింగ్ ఉపయోగించుకోవచ్చు కదండి. ప్రజా బిల్డింగే కదా, ప్రజలు కట్టిన సొమ్ముతో కట్టిన బిల్డింగ్ పడగొట్టడానికి ఈయన ఎవడండి? తప్పు కదండి అది.
సో తాతయ్య గారు, ఒకవేళ నెక్స్ట్
డిస్ట్రాయిడ్ మెంటాలిటీ అండి ఇది. చంద్రబాబు సంబంధించింది, వాడి పేరు మీద వాడు కట్టడం ఆరంభించిన రాజధాని ఉండొద్దు, బిల్డింగ్లు ఏమి ఉండొద్దు. ఏంటండి ఇది? కర్నూలు ఏమో ఒక రాజధాని అన్నాడు, ఏది?
సరే తాతయ్య గారు,
5 సంవత్సరాల నుంచి కర్నూలు రాజధాని అన్నాడు, ఏది? విజయవాడ విశాఖపట్నం రాజధాని అన్నాడు, ఏది? ఎక్కడ విశాఖపట్నం? ఇప్పుడు ఇంకా 2 నెలల టైం ఉంది, 2 నెలల్లోనే ఎలక్షన్లు వస్తాయి. ఇప్పుడు రాజధాని లేనట్టే కదా ఆంధ్రప్రదేశ్కి.
సో నెక్స్ట్ ఎలక్షన్ లో ఎవరు సీఎం అయితే ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతుంది?
అది మీకు తెలియదా? నేను చెప్పను, నాకు అవసరం లేదు. ఎంచేతంటే అది ప్రజలు చెప్తారు, అక్కడ ఉన్న ప్రజలు. నేను ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగతంగా చంద్రబాబు గారు రావాలనుకుంటున్నాం. ఎంచేతంటే హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది వాడు. ఒక రోడ్డు లేదండి, ఒక ప్రజలకు అన్న క్యాంటీన్ లేదు, ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు, రాజధాని లేదు, ఏమీ లేవు కదా. మీకు తెలుసు కదా పబ్లిక్గా అన్నీ తెలిసి ఉంటే ఎందుకు అడుగుతారని నాకు అర్థం కాదు. ఇప్పుడు అద్దం చూపించిన తర్వాత ముఖం ఎలా ఉందో చెప్పాలా? అద్దం చూపించిన తర్వాత మీ ముఖం అద్దంలో కనపడుతుంది కదా, నేను ఎందుకు చెప్పడం? అలాంటిది అనమాట ఇది కూడా. నేను చెప్పడం ఏంటి, మీకు అన్నీ తెలుసు, పేపర్లు చదువుతున్నారు, వార్తలు, ప్రజలు వార్తలు అంటున్నారు, అన్నీ తెలిసి ఉండి కూడా ఎందుకు అడుగుతారు ప్రెసిడెంట్లు? నాకు అర్థం
మళ్ళీ జగన్ సీఎం అయితే ఆంధ్రప్రదేశ్
అన్నీ మీకు తెలుసు, ఎందుకు నేను అద్దం ఒకటి చూపించి ముఖం ఎలా ఉందో అడగడం తప్పు కదండి కదా. మీకు అన్నీ తెలుసుంటే నన్ను ఎందుకు అడుగుతారు? అద్దం చూపించి ముఖం ఎలా ఉందని చెప్పడం ఎందుకంటే అద్దంలో మీరు చూసుకోవచ్చు, మీ ముఖం ఎలా ఉందో అద్దం చెబుతుంది కదా. ఇప్పుడు నడక, ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉందో తెలుసు కదా. ఇప్పుడు దొంగ ఓట్లు ఎన్ని వస్తున్నాయో, ఎన్ని ఎన్ని మారుతున్నాయో అనే విషయం మీకు తెలీదా? మీకు తెలియదా చెప్పండి? మీకు తెలుసు కదా. ఎలాగో ఓడిపోతామని తెలుసుంటే ఏదో విధంగా రాంగ్ రూట్లో వెళ్ళి నెగ్గాలని డబ్బులు చిమ్మేసో దొంగ ఓట్లు పెట్టేదో అని ప్రయత్నం చేస్తున్నట్టు అందరికీ తెలుసు. మరి ఇంక అన్నీ తెలుసుంటే ఎందుకు ప్రశ్నిస్తారు నాకు అర్థం కాదు. మీకు తెలుసు ఆ విషయం, రోజు పేపర్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, తెలిసిన విషయాలు ఎందుకు అడుగుతారని నాకు తెలియక అడుగుతాను.
మళ్ళీ సీఎం జగన్ అయితే ఆంధ్ర పరిస్థితి ఎలా ఉంటుంది?
అది మీకు తెలుసు. నన్ను అడగటం అందరికీ తెలుసు, ప్రజలందరికీ అడగటం అనవసరం. జరిగేది ఏం జరుగుతుందో చూద్దాం.